అమెరికా తమపై దాడి చేస్తే పశ్చిమాసియా యుద్ధరంగంగా మారుతుందని Iran supreme leader Ali Khamenei తీవ్ర హెచ్చరికలు చేశారు. ప్రజా నిరసనలను హింసాత్మకంగా అణచివేయాలని చూస్తే తీవ్ర దాడులు తప్పవని ప్రెసిడెంట్ ట్రంప్ బెదిరించడం తెలిసిందే. అయితే aircraft carrier USS Abraham Lincoln, ఇతర యుద్ధ నౌకలు అరేబియా జలాల్లోకి ప్రవేశించిన వేళ ఖమేనీ హెచ్చరిక ఉద్రిక్తతలను మరింత పెంచేదిగా ఉంది. తమపై దాడులకు దిగితే అది ఈసారి ప్రాంతీయ యుద్ధంగా మారుతుందన్న విషయం అమెరికన్లు తెలుసుకోవాలన్నారు. తాము ఎవరిపైనా యుద్ధానికి వెళ్లాలనుకోవటం లేదని, తమను వేధించాలని చూసినా దాడులకు పాల్పడినా తీవ్ర స్థాయిలో ప్రతిచర్యలు తప్పవని ఖమేనీ అన్నారు. అలాగే ఆందోళనకారులపై ఆయన స్వరం పెంచారు. ఇటీవలే జరుగుతున్న నిరసనలు తిరుగుబాటుతో సమానమైనవని, అందుకే అణచివేశామన్నారు. ఇక మరోవైపు నిరసనకారులపై హింసాత్మక చర్యలకు పాల్పడుతున్న రెవల్యూషనరీ గార్డ్స్ ని ఉగ్రవాదులుగా యూరోపియన్ యూనియన్ ప్రకటించడంపై ఇరాన్ మండిపడింది. దీని ప్రతిచర్యగా తాము EU సభ్య దేశాల మిలిటరీని కూడా ఉగ్ర గ్రూపులుగా ప్రకటించే విషయం పరిశీలిస్తున్నామంది. అయితే అమెరికా ప్రభుత్వం 2019లోనే రెవల్యూషనరీ గార్డులను ఉగ్రవాదులుగా ప్రకటించింది. బదులుగా ఇతర దేశాల మిలిటరీని ఉగ్రవాద గ్రూపుగా ప్రకటించే విషయం తాము పరిశీలిస్తామని అప్పట్లోనే ఇరాన్ తెలిపింది. అయితే రివల్యూషనరీ గార్డ్ విభాగం సుప్రీం నేత ఖమేనీ కన్నుసన్నాల్లోనే పనిచేస్తోంది. మరోవైపు వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైన హోర్ముజ్ జలసంధిలో Iran live fire military drill చేపడుతోంది. అయితే ఖమేనీ హెచ్చరికలను అమెరికా పెద్దగా పట్టించుకున్నట్టు లేదు. వాషింగ్టన్తో ఒప్పందం కుదుర్చుకునేందుకు ఇరాన్ ముందుకు వస్తుందనే ఆశ తనలో ఉందని ట్రంప్ మరోసారి పేర్కొన్నారు. ఒకవేళ అలా జరగకపోతే ఖమేనీ చేసిన హెచ్చరిక ఎంతవరకు నిజమో తేలిపోతోందని వ్యాఖ్యానించారు. సో సైనిక చర్య కంటే దౌత్యపరమైన పరిష్కారానికి తాము మొగ్గు చూపుతామన్నారు. ఒప్పందం కుదురుతుందని ఆశిస్తున్నామని, అది సాధ్యం కాకపోతే తదుపరి పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధమని ట్రంప్ పేర్కొన్నారు.